Hi hello welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను కాటన్ ఫ్రాక్ కటింగ్ చూపిస్తానండి. ఇది డ్రెస్ క్లాత్లో మిగిలిన డ్రెస్ కట్ చేయగా మిగిలిన క్లాత్ అనమాట. ఇది వచ్చేసి నేను 4 ఫోల్డింగ్స్ వేసుకున్నాను. ఇలా 4 ఫోల్డింగ్స్ వేసుకుని ఇక్కడ స్ట్రైట్గా ఉన్న పీస్ని తీసేసుకుంటున్నాను అనమాట. ఇది ఏ ఏజ్ పిల్లలకి సరిపోతుందో అనేది నేను చెప్తానండి, మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, నీట్గా అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ వచ్చేసి నేను స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకున్నాను. ఇలా లైన్ డ్రా చేసుకుని ఇలా తీసేసుకుంటున్నాను అనమాట. స్ట్రైట్ పీస్ని మిగిలిన క్లాత్ని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ కూడా ఎక్స్ట్రా ఉంది కదా, దీన్ని కూడా ఇలా తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఏ ఏజ్ పిల్లలకి అనేది నేను సరిపోతుంది అనేది ఒకసారి లెంత్ చెక్ చేసుకుంటున్నాను అనమాట. ఇది వచ్చేసి 3 నుంచి 4.5 బేబీస్కి సరిపోతుంది అనమాట. ఇలా అంటే 4 to 5 కూడా వస్తుంది. నేను లెంత్ చూసుకున్నాను, బాడీ లెంత్, అలానే బాడీకి ఎంత పెట్టాలి, బాటమ్కి ఎంత పెట్టాలి అనేది చెక్ చేసుకున్నాక నేను కట్ చేసుకుంటున్నానండి. ఇది మిగిలిన క్లాత్ ఉంది కదా, ఇలా మిడిల్కి ఫోల్డ్ చేసేసుకుని ఈ క్లాత్ని దీన్ని ఇంకొక ఫోల్డింగ్ అనేది వేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ ఉన్న ఎక్స్ట్రా క్లాత్లన్నీ కట్ చేసేసుకుంటున్నాను. ఇలా నిలువు ఫోల్డింగ్ వేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ అడ్డంగా ఫోల్డింగ్ వేసుకున్నాను, తర్వాత ఇలా నిలువుగా ఫోల్డింగ్ వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత చూసారు కదా, అంచులన్నీ సమానంగా ఉండేటట్టు ఒక లైన్ అయితే డ్రా చేసుకుంటున్నాను అనమాట. ఇది 4 years, 4 to 5, 3 to 5 అనుకోండి, ఇంకా ఆ ఏజ్ వాళ్ళకి సరిపోతుంది. బాడీ లెంత్ అంతా ఎలా పెట్టుకున్నాను ఏంటి అనేది ఒకసారి చూడండి. ఇక్కడ వచ్చేసి నేను పైన స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకున్నాను. ఇక్కడ బాడీ లెంత్ తీసుకుంటున్నాను. ఇక్కడ లెంత్ వచ్చేసి 11 ఇంచెస్కి తీసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మనకి 10 ఇంచ్ రెడీ అవ్వాలి, దానికోసం ఖర్చులు కావాలి కదా. పైన కింద ఖర్చుల కోసం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకుని 11 ఇంచెస్కి మార్కింగ్ వేసేసుకున్నాను. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత షోల్డర్ చూసుకుంటున్నాను. ఇక్కడ షోల్డర్ వచ్చేసి 4 ఇంచెస్ అయితే పెట్టుకుంటున్నాను. 4 నుంచి హామ్ డౌన్ కూడా 4 ఇంచెస్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇక్కడ స్ట్రైట్గా చూసుకొని మనం ఒకసారి లైన్ అనేది డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత చూసారు కదా, ఇటువైపు కూడా ఇంకొక లైన్ అనేది డ్రా చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ చూద్దాము. చెస్ట్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్ అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. అంటే 24 చెస్ట్ అనుకోండి, బై 4 చేసుకుంటే 6 కదా, 6 ఇంచెస్కి మార్కింగ్ వేసుకున్నాను. అలానే ఖర్చు కోసం ఎక్స్ట్రా 1 ఇంచ్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసాం కదా, ఇప్పుడు హామ్ డౌన్ కోసం ఇలా క్రాస్కి ఒక లైన్, మూలకి ఒక లైన్ డ్రా చేసుకుని ఇప్పుడు చూసారా, ఇలా ఒక హాఫ్ ఇంచ్కి పెట్టుకుని ఇలా హామ్ రౌండ్ అనేది చేసేసుకున్నాను. ఇది వచ్చేసి డాట్స్ కోసం అనమాట. డాట్స్ కోసం మనం ఇక్కడ వచ్చేసి టేప్ని మిడిల్కి ఫోల్డ్ చేసుకుంటే వచ్చిన దగ్గర డాట్స్ పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకుని అక్కడ నుంచి డాట్స్ దగ్గర నుంచి క్రాస్కి ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ వేసుకున్నాను.
కొంచెం క్రాస్గా తీసుకోవాలి. ఇప్పుడు విడ్త్ వచ్చేసి 1.5 అంటే 1.75 పెట్టుకున్నాను. అంటే పావు తక్కువ 2 ఇంచులు పెట్టుకుని డౌన్ వచ్చేసి 3 ఇంచెస్కి పెట్టుకుని మార్కింగ్ వేసుకుని ఇలా లైన్ డ్రా చేసుకున్నాను. ఇప్పుడు ఇక్కడ మనం నెక్ షేప్ అనేది డ్రా చేసుకుంటున్నాను. చిన్నపిల్లలకి రౌండ్ నెక్ అయితేనే కొంచెం కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి రౌండ్ నెక్ పెట్టేశాను. ఇప్పుడు నేను చూపించేది అయితే బ్యాక్ నెక్ అనమాట. బ్యాక్ నెక్ కొంచెం హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకుని ఈ విధంగా మళ్ళీ ఇంకొక రౌండ్ నెక్ తీసుకున్నాను. ఫ్రంట్ బ్యాక్ రెండు నెక్లు ఇక్కడే తీసుకున్నాను. కానీ ఇప్పుడు నెక్స్ అయితే కట్ చేయకుండా నేను స్ట్రైట్గా కట్ చేసుకుంటున్నాను. చూడండి, కింద కొంచెం క్రాస్ తీసుకొని ఇలా మొత్తం అంతా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేస్తాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ తీసుకుందాము. ఫస్ట్ అయితే నేను రెండు ఈక్వల్గా బ్యాక్ నెక్స్ అనేవి కట్ చేసుకుంటున్నాను. చూడండి, రెండు బ్యాక్ నెక్ కట్ చేసుకున్నాను ఫస్ట్. ఇప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్ సపరేట్ చేసేసుకుందాము. ఫ్రంట్ సైడ్ ఇది సపరేట్ చేసుకుని బ్యాక్ సైడ్ అని పెట్టుకుందాము. ఈ బ్యాక్ సైడ్ని పక్కన పెట్టేసుకుని ఫ్రంట్ సైడ్ కొంచెం నెక్ డౌన్కి తీసుకోవాలి కదా. ఇది ఫ్రంట్ నెక్ అనమాట, కొంచెం డౌన్కి తీసుకుంటున్నాను. అలానే ఇప్పుడు మనం హార్మోల్ లోతు కూడా కొంచెం లోపలికి తీసుకోవాలి కదా. ఫ్రంట్ సైడ్ హార్మోల్ ఇది కొంచెం లోపలికి కట్ చేసుకుంటున్నాను అనమాట, ఒక పావు ఇంచు అంతే. ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ బ్యాక్ ఒకదానిపైన ఒకటి వేసుకుందాము. ఎందుకంటే మనం డాట్స్ పెట్టడం అనేది మర్చిపోయాం, అంటే టక్స్ ఇచ్చుకోవడం మర్చిపోయాం కదా, దానికోసం ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. టక్స్ ఇచ్చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మనం చూసారు కదా, ఇది వచ్చేసి ఇంతే ఉంచేసుకుంటున్నాను. ఇది షార్ట్ ఫ్రాక్ లాగా ఉంటుందన్నమాట. 26 ఇంచెస్ వచ్చింది. కొంచెం ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. 4 to 5 years అయితే వస్తుంది. 3 ఇయర్స్ వాళ్ళకి కొంచెం ఫుల్ ఫ్రాక్ లాగా ఉంటుందన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను మిగిలింది కదా, హ్యాండ్స్ ఏం కట్ చేయడానికి రాలేదు కాబట్టి ఈ క్లాత్ని నేను కొంచెం ఫ్రిల్స్ లాగా పెట్టేద్దామని తీసుకుంటున్నాను. ఇంకా ఎక్స్ట్రా క్లాత్ ఏది కూడా పడేయకుండా ఉంచేస్తున్నాను అనమాట. ఇదంతా తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. Thank you for watching. Please subscribe my channel. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.